రీసెంట్గా ట్వంటీ ఫిఫ్త్న అక్కడ ఒక పెట్టి డిస్ప్యూటు, యాక్చువల్గా అందరూ బోయా కమ్యూనిటీ పీపులే, రంగడు అండ్ మునుస్వామి అనే వ్యక్తుల మధ్య చిన్నపాటి డిస్ప్యూటు. అది దేనికంటే ఒక అమ్మాయి విషయంలో కామెంట్ చేస్తారని ఒక సబ్జెక్టు, అంతకుముందు అక్కడ ఉరుసులో జరిగేటప్పుడు ఇతను మునుస్వామి అనే అతను దొంగతనం చేసేవాడని కామెంట్ చేసినాడనే ఉద్దేశంతో ఈ సురేష్ అనే వ్యక్తికి ఫోన్ చేసి అబ్యూజ్ చేయడము, సరే ఎక్కడ రమ్మంటారో రానని చెప్పేసి ఈ కామెంట్స్ విషయంలో తదుపరి ఈ బస్టాండ్ వద్ద బస్టాండ్ వద్ద ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు వాళ్ళు వీళ్ళు కనబడి కొట్టుకోవడం జరిగింది. ఆ కొట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర కట్టెలు ఉండడము, తర్వాత రాడ్లు వాడడము, తర్వాత కొడవలు కూడా తీసుకొనేసి వాడుకున్నారు. అందులో భాగంగా వీళ్ళు మునుస్వామి అనే అతను, వీళ్ళు నడిపి రంగడు వాళ్ళ బంధువులు వాళ్ళ బ్రదర్స్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళకి ఇంజురీస్ అయినాయి. దాంట్లో రంగడికి ప్రధానంగా తల మీద ఒక ఇంజురీ, చేతికి తగలడము, తర్వాత ఇక్కడ రిబ్స్ దగ్గర ఒక ఇంజురీ జరగడంతో అందరినీ హాస్పిటల్ పంపించడం జరిగింది. పోలీసుకు రాగానే పోలీస్ ఇనిషియల్గా ఇద్దరి మీదను కూడా కేసు కౌంటర్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రధానంగా నడిపి రంగడి ఇచ్చిన ఇంజురీస్, అతనికి కొన్ని ఎక్కువ ఇంజురీస్ ఉండడంతో ఇమ్మీడియట్గా అతని case register eighty one by twenty twenty five కింద కోడుమూరు పిఎస్లోని కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళ అవతల ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని రంగడు వాళ్ళ బ్యాచ్ మీద కూడా ఎయిటీ సిక్స్ కింద ఒక కేసు రిజిస్టర్, ఎయిటీ టూ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది దర్యాప్తులో ఉన్నట్టుగానే ట్వంటీ ఎయిత్ ఎర్లీ అవర్స్లో నడిపి రంగడు ఒకసారిగా అతని ఇంట్లో ఉన్నప్పుడు విపరీతంగా బ్రీతింగ్ ప్రాబ్లము, తర్వాత స్వెట్టింగ్ రావడము, ఈ కారణాలతో విపరీతంగా సిక్ అయిపోతే వాళ్ళు షిఫ్ట్ చేసినారు. షిఫ్ట్ చేసి హాస్పిటల్కి వచ్చే లోపలే బ్రాడ్ డెడ్ కింద ఐడెంటిఫై కావడంతో పోలీస్ దృష్టిగా ఇన్ఫర్మేషన్ రాగానే ముందున్న కేసును ఇమ్మీడియట్గా మర్డర్ కేసు కిందనే కన్వర్ట్ చేశాం. ఎందుకంటే ఆ విలేజ్కి సంబంధించిన ఇష్యూస్లో మిగతాటి కంటే కూడా చిన్నపాటి ఇన్సిడెంట్ను కూడా ప్రత్యేకంగా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ కేసును మర్డర్ కేసు కింద కన్వర్ట్ చేస్తూ పోస్టుమార్టం చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా ఆ విలేజ్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పోలీస్ ఆఫీసర్స్ని కూడా మూమెంట్ పెట్టేసి మిగతా ఫార్మాలిటీస్, కేసుకు సంబంధించిన అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి పంపించాక ముద్దాయిల కోసం ఇమ్మీడియట్గా స్పెషల్ పార్టీస్ చేసేసి మా సిఐ చిరంజీవి గారు, ఇన్ఛార్జి సిఐ గారు ఫర్ కోడుమూరు, అట్లాగే మా ఎస్ఐ గారు ఎర్స్వామి గారు కూడా దీని మీద ప్రత్యేకంగా చేస్తూ మా గూడూరు ఎస్ఐ అయిన తిమ్మయ్యను కూడా ఇందులో ఫోకస్ తీసుకోవడం చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఇవాళ మధ్యాహ్నం ముద్దాయిలైన మునుస్వామి, తర్వాత సురేష్, బజారి, వీళ్ళందరూ శివ, వీళ్ళందరూ కలిపి మొత్తం ఎనిమిది మంది ఆ కేసులో ఉన్న ఎనిమిది మందిని అరెస్టు చేయడం జరిగింది. అక్కడ పులకుర్తి గ్రామ అవుట్స్కట్స్లో అరెస్ట్ చేసి ఇప్పుడు మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళని ఇమ్మీడియట్గా రిమాండ్ కూడా పంపిస్తున్నాం. అట్లానే ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్న సీసీ ఫుటేజీలు, వీడియో కెమెరాలను ఐడెంటిఫై చేస్తే ఇంకా కొంతమంది కూడా ఈ అఫెన్స్లో పార్టిసిపేట్ చేసినట్టుగా బేసికల్గా మనకు ఐడెంటిఫై అయింది. సో వాళ్ళందరినీ కూడా పేరు వైజ్ డీల్ చేసుకుంటూ వీళ్ళతో ఏ విధంగా వాళ్ళకి ఏం ఇంటెన్షన్ ఉంది, ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి గల కారణాలు ఏమని చెప్పేసి వెరిఫై చేస్తూ వాళ్ళ కోసం కూడా ఇంకా తదుపరి దర్యాప్తు అయితే కొనసాగించడం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో ఎవరైతే చనిపోయాడో రంగడు అనేదని అతని మీద ఒక మనకి history sheet and rowdy sheet rowdy sheet కూడా మన దగ్గర స్టేషన్లో ఉంది. కనుక ప్రత్యేకంగా ఈ రౌడీ షీటర్స్ మీద ఆల్రెడీ ఎస్పీకే విక్రాంత్ పాటిల్ సార్ ఆదేశాల మేరకు జిల్లాలోనూ మా సబ్ డివిజన్లో ప్రధానంగా ఉన్న రౌడీ షీటర్స్ అంత మీద వాచ్ పెట్టుకున్నాం. ప్రధానంగా వీళ్ళు ఎవరి మీద దాడి చేసి ఎక్కువ జరిపించకూడదని ఈ ప్రాసెస్లో ఇతని మీద జరిగిన దాంట్లో ఇతను చనిపోవడం జరిగింది. కనుక రౌడీ షీటర్స్ను మేము కౌన్సిలింగ్ టైంలో ప్రత్యేకంగా వాళ్ళని అలర్ట్ చేయడము, అలార్మింగ్ చేయడము, వాళ్ళ నుంచి ఎవరి మీద దాడులు జరగకుండా చూడడం అయితే ప్రస్తుతానికి జరుగుతోంది. ఇంకా ఈ విలేజ్ పైన ఇప్పటి నుంచి కూడా ఆఫీసర్స్ అందరూ కూడా దాని మీద వేస్తూ ఈ పికెట్ మరికొంతకాలం కొనసాగించడం జరుగుతుంది.